టీయూసీఐ
జిందాబాద్, జిందాబాద్.
టీయూసీఐ
జిందాబాద్, జిందాబాద్.
టీయూసీఐ.
టీయూసీఐ నాయకుడు సంజయ్ సింఘ్వా అమర్ హై, అమర్ హై సంజయ్ సింఘ్వా.
अमर है, अमर है।
అమర్ హై సంజయ్ సింఘ్వా.
अमर है, अमर है।
టీయూసీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సంజయ్ సింఘ్వా.
अमर है।
సంజయ్ సింఘ్వా.
अमर है।
అమర్ హై, అమర్ హై.
अमर है।
సంజయ్ సింఘ్వా అమర్ హై, అమర్ హై.
अमर है। संजय सिंह अमर है।
జిందాబాద్, జిందాబాద్.
టీయూసీఐ జిందాబాద్.
టీయూసీఐ టీయూసీఐ
జిందాబాద్. జిందాబాద్. अमर है। अमर है।
అమర్ హై సంజయ్ సింఘ్వా.
अमर है, अमर है।
సంజయ్ సింఘ్వా.
अमर है, अमर है।
టీయూసీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి సంజయ్ సింఘ్వా.
अमर है, अमर है।
అమర్ హై సంజయ్ సింఘ్వా.
अमर है, अमर है।
Union centre of India భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంజయ్ సింఘ్వా అనేక సంవత్సరాల నుంచి కార్మిక వర్గానికి అనేక సౌకర్యాలు చేసి, అనేక చట్టాల్ని అమలు చేయించి, కార్మికుల సౌకర్యం కొరకు, కార్మికుల బాధలు దూరం కావడానికి అనేక సంవత్సరాలుగా కృషి చేసినటువంటి వ్యక్తి, కార్మిక వర్గానికి చట్టాల అవగాహన తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అట్లా అనేక విషయాలలో కార్మికులకు సహాయ సహకారాలు అందించినటువంటి కామ్రేడ్ సంజయ్ సింఘ్వా గత కొంతకాలంగా క్యాన్సర్ బీమారుకు గురైండు. ఆ బీమారును కూడా లెక్క చేయకుండా కార్మికులు ఏ పద్ధతిలో బాధపడితే ఆ పరిష్కారం కొరకు ప్రయత్నం చేసి వాళ్లకు లాభాలు సౌకర్యం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి తను రాత్రి 1:49కు చనిపోవడం చాలా బాధాకరం. కాబట్టి ఆ కామ్రేడ్కు తెలంగాణ ట్రేడ్ యూనియన్ టీయూసీఐ ఆర్మూర్ తరఫున సానుభూతి, వాళ్ళ కుటుంబానికి సానుభూతిని, శ్రద్ధాంజలిని తెలియజేస్తూ ఈ జోహార్లు అర్పించడం జరిగింది. కాబట్టి తను ఏ పోరాటాలు అయితే చేసి భారతదేశ ప్రజలకు సహాయ సహకారాలు అందించిందో ఆ రకంగా ప్రస్తుతం ఉన్నటువంటి కార్మిక సంఘాలు కానీ, కార్మిక నాయకులు కానీ ఆ రకంగా పనిచేసి కార్మికులకు లాభాలు చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రధాన కార్యదర్శి సంజయ్ సింఘ్వా గత కొంతకాలంగా క్యాన్సర్ బీమారుతోని, బీమారును కూడా లెక్క చేయకుండా దేశ కార్మికోద్యమంలో కార్మికుల సౌలభ్యం కోసము తాను పోరాటాలు చేసి నాటి నుంచి నేటి వరకు అనేక సంవత్సరాలుగా కార్మికులకు ఏ చట్టం ఉన్నది, ఏ చట్టం లేదు, ఏ చట్టం వల్ల కార్మికుడికి లాభమవుతుంది అనేటువంటి ఆలోచన లేనటువంటి గత అనేక సంవత్సరాల నుంచి కార్మికులకు చట్ట అవగాహన తీసుకొచ్చి చట్ట పరిధిలో అనేక పోరాటాలు చేసి ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అనేక రకాల కార్మిక సంఘాలకు తను సాయం చేసినటువంటి వ్యక్తి అనారోగ్యంగా రాత్రి 1:49 నిమిషాలకు చనిపోవడం భారతదేశ కార్మికులకు చాలా బాధాకరం. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు టియుసిఐ జిల్లా అధ్యక్షుడిగా సానుభూతిని తెలియజేస్తున్నాం. अमर है కామ్రేడ్ సంజయ్ సింఘ్వీ.
अमर है, अमर है।
अमर है సంజయ్ సింఘ్వీ.
अमर है, अमर है।